Hi, welcome back to Rishika's world all in one channel. Hi friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు మా ఇంట్లో అయితే ఆవకాయ పచ్చడి పెట్టుకోబోతున్నాము. మీలో ఎంతమందికి ఆవకాయ అంటే ఇష్టం? కామెంట్లో తెలియచేయండి. అయితే మామిడికాయలు తీసుకొచ్చామా, వాటిని కడిగి ఆరబెట్టేసేసి అయితే ఇలా ముక్కలు కొడుతున్నామన్నమాట. లాస్ట్ ఇయర్ కత్తికి బాగా పదునుంది, అప్పుడు బాగా కట్ అయ్యాయి. ఇప్పుడు కొంచెం పదును తగ్గినట్టుంది. అవి కట్ చేయాలంటే చాలా కష్టంగా అయితే ఉంది. చూస్తున్నారు కదా, మీరు మీ ఇంట్లో ఆవకాయ పచ్చడి పెట్టారా? వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఇలా ముక్కలన్నిటినీ అయితే కట్ చేసుకుంటున్నాము. మామూలుగా బయటకు తీసుకెళ్తే అక్కడ షాప్ వాళ్ళే కొట్టిస్తారు, కానీ మేమైతే ఇంట్లోనే కొట్టుకుంటున్నాము. షాప్ దగ్గర ఏంటంటే మనం కడిగి మళ్ళీ తీసుకొని షాప్ దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. అప్పుడే అక్కడే కొట్టించే పని అయితే కాయల్ని కడగకుండానే కొట్టేస్తారనమాట. అవి అంత పైన సోనా అట్లా అయి ఉంటాయి కదా, అందుకనేసి మేము ఇట్లా ఇంట్లోనే తెచ్చేసి కొట్టుకుంటున్నాము. ఈ విధంగా ముక్కలన్నిటినీ కొట్టుకున్న తర్వాత వాటిని అయితే మేము ఒక డబ్బాలో వేసేసాము. వాటిలో ఒక టూ స్పూన్స్ అయితే మెంతిపిండి వేసుకుంటున్నాము. మేము ఈ ఆవకాయకి ఆవాలు అవి ఎటువంటి కొలతతోటి అయితే వేయమన్నమాట, కొంచెం అటో ఇటుగా అనేసి అనుకొని వేస్తాము. ఇవి టూ కేజీస్ అనమాట ఈ ముక్కలు. ఈ టూ కేజీస్ ముక్కలకి ఒక టూ త్రీ స్పూన్స్ మెంతిపిండి, అలాగే ఒక హాఫ్ కేజీ ఆవాలు అయితే వేసుకుంటున్నాము. అలాగే కారం కూడా కొంచెం చూసుకొని వేసుకుంటున్నాము. మామూలుగా ఆవకాయ అయితే అంతా కొలతలతోటి పెడతారు. మేము ఎప్పుడూ కూడా అలా కొలతలతోటి పెట్టలేదు, కానీ ప్రతిసారి చాలా టేస్టీగా వస్తుంది. సుమారుగా చూసుకొని అటు ఇటుగా వేస్తూ ఉంటాం, కానీ ఆవకాయ అయితే ఎప్పుడూ పాడవ్వలేదు మాకు. ఈ విధంగా ఆవపిండి అన్నీ వేసుకున్న తర్వాత డబ్బాకైతే మూత పెట్టేసేసి ఇలా అంతా కలిపేసుకుంటున్నాము. ఇందులోకి ఇంట్లోనే తయారు చేసిన వేరుశనగ నూనె అయితే వేసుకుంటున్నాము. బయట కూడా కొనుక్కొచ్చాము ప్యాకెట్, కానీ ఎందుకులే అనేసి ఇంట్లో తయారు చేసిన వేరుశనగ నూనెతోటి వేస్తు చేస్తున్నాం అన్నమాట ఈ ఆవకాయ. ఈ నూనె అయితే ముందు రోజు పెట్టిన ఆవకాయలో ఎక్కువగా ఉందని కొంచెం తీసామన్నమాట. ఆ ఆవకాయలో ఉన్న నూనెను కూడా ఇందులో కలిపేస్తున్నాము. మనం ఎలా ఇంట్లోనే వేరుశనగ నూనెని తయారు చేసుకోవాలో వీడియో అయితే మన ఛానల్లో ఉంది, మీరు తప్పకుండా చూడండి. ఇలా ఆయిల్ వేసుకొని ఆవకాయనైతే అంతా కలిపేసుకుంటున్నాము. కావాలంటే సాల్ట్ అనేది నెక్స్ట్ డే చూసుకొని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మీకు మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.